Is where I wanted to interact with you. మీకు అందరికీ
సార్, దీనికి ఫండ్స్ ఎలా అండ్ టైం ఎంత పడుతుంది?
డబ్బులుంటే తొందరలో అయిపోతుంది. 3-4 మోడల్స్ ఆలోచిస్తున్నాం. ఒక మోడల్ మనం ఎంతవరకు ఫ్లెక్సిబిలిటీ తీసుకోగలుగుతాం. నేను ఫస్ట్ టైం ఫైనాన్స్ మినిస్టర్ కూడా మాట్లాడాను. వారితో మాట్లాడినప్పుడు నేను అడిగింది ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ని కానీ మనం చేయగలిగితే చాలా ఉపయోగపడుతుంది. పిఎం గారు కూడా చాలాసార్లు ఇంట్రా రివర్ లింకేజ్ చేయమంటున్నారు. This is the perfect model for that. కాబట్టి ఎందుకు మనం స్టార్ట్ చేయకూడదని అడిగాను. వారు కూడా వర్కౌట్ చేస్తామని హామీ ఇచ్చారు. ఎంతవరకు వర్కౌట్ చేస్తారో చేయాలి. ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడు పంపిస్తున్న వారికి పంపించిన తర్వాత ఒక హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేయాలి. కేంద్రం ఏమంటే మొత్తం ఇచ్చే పరిస్థితిలో ఉంటారు. కొంత వాళ్ళు పెట్టుకొని, కొంత మనం పెట్టుకొని, కొంత హైబ్రిడ్ మోడల్లో ఎవరైనా కానీ వచ్చి చేస్తానంటే అలాంటి ప్రైవేట్ పార్టీస్ కూడా ఒక 20-25 సంవత్సరాలకు రీపేమెంట్ కానీ పోగలిగితే it is a game changer అవుతుంది. ఒకేసారి మనం పే చేయలేం. ఆదాయం కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వస్తుంది. నీళ్లు వస్తాయి. డబ్బులుంటే 3 ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు.
సార్, ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ 13,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టున్నారు. బొల్లాపల్లి ప్రాజెక్ట్ కాకుండా.
లేదు, బొల్లాపల్లి చేయలేదు. టెండర్లు పిలిచాం, ఇంకా ఏం కాలేదు. వర్క్ స్టార్ట్ అయింది కానీ నామినల్ వర్క్ అయింది.
మెగా
బొల్లాపల్లి కాదు అది, అప్పుడు ఇచ్చాం, మెగాకి ఇచ్చాం,
కొంత డబ్బులు ఇచ్చారు.
సార్, అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్?
కొద్దిగా పార్ట్ 1 ఇచ్చాం.
ఎంత అడిషనల్ ఏరియా ఇరిగేట్ అవుతుంది?
ఏంటి
అడిషనల్ ఏరియా ఎంత ఇరిగేట్ అవుతుంది సార్ ఈ ప్రాజెక్ట్?
ఇంకా మీకు స్కై is the limit. అన్ని మీకు ఏమైందంటే ఎక్కడికక్కడ నీళ్లు ఉన్నాయి. మీకు మొత్తం ఆయకట్టంతా ఇరిగేషన్కి వస్తుంది. అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్లు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇది కుప్పం వరకు వెళ్తుంది. కుప్పం వరకు ఇంతవరకు ఆయకట్లు ఎంత స్థిరీకరణకు వచ్చేస్తుంది. అటు కర్నూలు, అనంతపూర్, కడప, చిత్తూరు, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, అన్ని డిస్ట్రిక్ట్స్ వాటర్ వస్తాయి. అక్కడ చిన్న చిన్న లిఫ్ట్లు పెట్టుకొని మనం కొంచెం దూరం తీసుకుపోతే సరిపోతుంది. ఇది అన్మెజరబుల్. నేను నా లెక్క ప్రకారం. మా వాళ్ళు ఊరికే పక్కన పోయే నీళ్లు లెక్కేస్తున్నారు, అది కాదు. ఇది ఆల్ రిజర్వాయర్లో నీళ్లు ఉంటాయి. రెండోది, అక్కడి నుంచి స్మాలర్ లిఫ్ట్ వల్ల ఇంకా కనెక్టివిటీ పెరిగిపోతుంది. Water security for agriculture, for industry, for drinking water, environment.
ఇది per acre cost ratio లెక్కేస్తారు కదా సార్, అది ఎంత వస్తుంది?
అంటే ఫర్ ఏకర్ కూడా కాస్ట్ రేషియో కూడా ఇది అందదు. ఎందుకంటే కొత్తగా ఆయకట్టు క్రియేట్ చేస్తే మీరు చెప్పేది కొత్త ఆయకట్టు వస్తుంది, ఎగ్జిస్టింగ్ రిజర్వాయర్స్ని నెక్స్ట్ ఎన్హాన్స్మెంట్కి వెళ్తుంది అన్నిటికీ. ఇప్పుడు ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, శ్రీశైలం నుంచి కూడా నీళ్లు వచ్చాయి, జాగ్రత్తగా ఆపరేట్ చేసాం, 750 TMC నీళ్లు ఉన్నాయి. That is a wealth. ఆ నీళ్లు రాలేదనుకోండి అక్కడే ఉంటాయి. ఇప్పుడు దానికి మళ్ళీ హంద్రీనీవా పెంచుతున్నాం, కెనాల్ పెంచి ఆ నీళ్లు డిశ్చార్జ్ చేసిపోవడానికి. అవన్నీ కూడా వేరియస్ కెనాల్స్ కూడా కొన్ని కొన్ని ఇంకా పూర్తి కాలేదు, అవి కూడా చేయాలి, అవి కూడా వర్కౌట్ చేస్తాం. చిన్న చిన్న రిజర్వాయర్స్ అయినాయి, కెనాల్స్ కానట్టు కొన్ని ఉన్నాయి, దానికి కూడా ఏం చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే నేనున్నప్పుడు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ని ఫంక్షన్ తీసుకొచ్చాను. ఇప్పుడు 50% of lift irrigations are defunct. 10 లక్షల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఉన్నాయి, దాంట్లో 4 నుంచి 5 లక్షల ఎకరాలు డీఫంక్ట్ అయిపోయినాయి. మీ దగ్గర లెక్క ఉందా? ఎంత అవుతుంది ఎకరాకి, ఎంత ఆయకట్టు వస్తుంది, ఎంత కాస్ట్ ఎఫెక్టివ్ ఏమైనా మెజర్ చేశారా? Socio economic survey
ఇది యాక్చువల్గా అయితే ఇప్పుడు మేము తీసుకున్నది 30 ల్యాక్స్ కింద తీసుకున్నాం సార్. రఫ్లీ 2 ల్యాక్స్ కింద వస్తుంది సార్, 30 ల్యాక్స్ తీసుకుంటే.
30 lakh ఏకర్స్కి. దానికంటే ఇది మీరు నేను చెప్పా కదా మీకు, స్టెబిలైజేషన్కి రాష్ట్రం అంతా అవుతుంది ఇది, అంతే.
హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు కదా, హైబ్రిడ్ సిస్టమ్ అన్నారు. ఇప్పుడు ఇందులో 6 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ చూపించారు. తర్వాత గ్రావిటీ ఉంది, దగ్గర దగ్గర 80 km gravity మీద వెళ్ళిపోతుంది. Is it hybrid అంటే అదేనా అట్లా?
హైబ్రిడ్ అంటే కాదు, private funding hybrid, funding hybrid,
Funding hybrid,
not a project hybrid కాదు. దానికి లెవెల్స్ని బట్టి ఆటోమేటిక్గా మనం వెళ్ళాలి. ఫండింగ్ ఎవరైనా వస్తే, ప్రైవేట్ వాళ్ళు వస్తే అప్పుడు మనకు వాళ్ళు కూడా కొంత తీసుకొస్తే మనకు ఆదాయం వస్తుంది కాబట్టి పే చేస్తూ వస్తుంది.
funding.
ఇప్పుడు మేము ఇండస్ట్రీకి పెట్టాము, ఈరోజు 1,81,000 కోట్లు మేము చూపించాం. దాంట్లో దగ్గర దగ్గర చూస్తే మీరు 2,80,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. మేము చెప్పిన 20 లక్షల్లో ఇక్కడనే 3 లక్షలు వస్తాయి ఉద్యోగాలు. అదే సమయంలో వాళ్ళకు వచ్చిన ఆదాయాన్ని తిరిగి వాళ్ళకు మళ్ళీ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం. So that economic activity multiplier ఎఫెక్ట్లో వెళ్తుంది. That is where we are thinking. ఇప్పుడు బీపీసీఎల్ ఉంది, 92,000 కోట్లు ఖర్చు పెడతా ఉంటున్నారు 5 ఏళ్లలో, మేము 4 ఏళ్లలో చేయమంటున్నాం. వాళ్ళకు ఇచ్చిన ఆదాయంలో 75% తిరిగి వాళ్ళకి ఇచ్చేట్టుగా ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాడికి కూడా ఈ వాళ్ళ సార్?
ఎవరైనా కదా వ్యాపారం, వాళ్ళ కంపెనీ వ్యాపారాలు ఇవన్నీ. లేకపోతే వేరే రాష్ట్రానికి పోతాడు, ఇక్కడ పోతే.
సార్, ఇప్పుడు కంట్రీలో ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఎవరన్నా హైబ్రిడ్ మోడల్లో ప్రైవేట్ ప్లేయర్
రాజస్థాన్లో చేశారు. రాజస్థాన్
ఎంత ప్రాజెక్ట్ సార్? ఎంత వాల్యూ?
25,000 కోట్లు, 20,000 కోట్లు చేశారు. ఎంత అనేది ఐడియా ఉందా? 20-25,000 crores.
అంటే వాళ్ళకి రీపేమెంట్ మోడ్ ఏంటి?
గవర్నమెంట్ పే చేస్తుంది
అంటే వచ్చే ఇన్కమ్
ఇన్కమ్ మీద. ఇప్పుడు ఒకసారి ఇన్కమ్ పెరిగిపోయిన తర్వాత జిఎస్టీ ఇవన్నీ పెరిగిపోతాయి, పర్ క్యాపిటా జిఎస్టీ అన్నీ పెరిగినప్పుడు పే చేయడం పెద్ద కష్టం కాదు. అదే మీరు కన్స్ట్రక్ట్ చేయడం ఆఫ్టర్ 10 years అయితే డబుల్, వచ్చే ఆదాయం కూడా రాదు. That is where opportunity cost and returns both you have to work it out.
Sir, రెండో తారీఖున డయాఫ్రమ్ వాల్ సంగతి ఏంటి సార్?
ఇది
డయాఫ్రమ్ వాల్ రెండో తారీఖున వేస్తున్నారు. రెండో తారీఖున డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేస్తున్నారు.
డయాఫామ్ వాల్ అది పోలవరంలో అది కంటిన్యూ చేస్తాం, కంప్లీట్ చేస్తాం. అది ఎట్లా మనం పోయి వచ్చాం, దానికి ఒక డేట్ ఇచ్చాం, దాని ప్రకారం అన్నీ స్టార్ట్ అవుతాయి. నేను కూడా ఒకసారి పోయి వస్తాను మళ్ళీ ఒకసారి,
ఇది ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ కూడా కలిపే సార్?
అన్నీ కలిపి.
సార్, ఇది ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయండి రిజర్వ్స్? కంప్లీటెడ్ రిజర్వర్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళ రిజర్వాయర్లు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండవు. వాళ్ళు నీళ్లు మనకు లాస్ట్ మైల్లో ఇస్తేనే యాన్యుటీ ఇస్తూ ఉంటాం.
అంటే గవర్నమెంట్ అంటే ప్రయాణం ఇంత అని పే చేసుకుంటూ వెళ్తారండి?
మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేయాలి. అంతే.
వాళ్ళు ఊరికి ఇన్వెస్టర్స్ అంతే.
ఇన్వెస్టర్స్ అంతే. రోడ్డు మారిగా
సెస్ లాంటిది ఏమన్నా?
అంటే
కన్స్ట్రక్షన్ వాళ్ళే చేస్తారు.
సార్, ప్రాజెక్ట్ నిర్వహణ వాళ్ళ దగ్గర ఉంటుందండి, లేకపోతే మన దగ్గరే ఉంటుందా?
How government will get the money, sir?
ప్రాజెక్ట్ మన ప్రజల దగ్గర ఉంటుంది.
అదంటే గవర్నమెంట్.
ఇప్పుడు రోడ్డు ఉందనుకోండి, రోడ్డు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాం. ఏమి ఇచ్చాం మనం? 20 ఏళ్ళకు రోడ్డు ఇచ్చాం. వాడు వచ్చిన డబ్బులు తీసుకుంటాడు, అక్కడ ఇది చేస్తారు. అక్కడ ఈ మోడల్లో ఏంటంటే మనం ఇస్తాం డబ్బులు, అది మెయింటైన్ చేస్తారు, వాటర్ ఇస్తూ ఉంటారు. వాటర్ ఇవ్వకపోతే డబ్బులు రావు వాళ్ళకు.
సెస్ కలెక్ట్ చేస్తారండి వాళ్ళు?
Cess or taxes?
cess అయినా లెవీ చేస్తారా?
ఏమండి,
సెస్ వేస్తారు దాని మీద, వాటర్ వాళ్ళు ఇచ్చిన.
వాటర్ మీద వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అన్నీ చూసుకున్న తర్వాత మనం ఇంత అని డబ్బులు పే చేస్తాం. ఎవరైనా ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తే మనం కొంత ఇస్తాం, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనం పెడతాం, మనం ఎంత పెట్టగలుగుతాం, అక్కడి నుంచి టెండర్ పిలుస్తాం.
అంటే కన్జ్యూమర్స్ మీద సెస్ ఏమైనా వేస్తారని అడుగుతాను.
లేదు, కన్జ్యూమర్ మీద వేయం, state government వెళ్ళి బేర్ it.
How the government will get the money?
నాకు ఇండైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది, ఆ బెనిఫిట్ మీద బేర్ ఖర్చు పెట్టచ్చు, not direct. ఎందుకంటే ఇక్కడంతా మనం డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఓన్లీ రాయలసీమలో బ్యాక్వర్డ్ ఏరియా పైన పోయేసి మీరు డబ్బులు కట్టడం కరెక్ట్ కాదు. We won't ask them.
Sir, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుల నుంచి వచ్చే నీళ్ళు ఏమన్నా కూడా దీంట్లో కాల్కులేట్ చేశారా సార్? అన్ని మెర్జ్ చేశారా?
అవన్నీ ఎక్కడ వచ్చిన వాటర్ అంతా తీసుకుంటాం,
శ్రీశైలం, తుంగభద్ర.
అవన్నీ కూడా.
తుంగభద్ర, శ్రీశైలం, ఆడ నుంచి వచ్చి కృష్ణ, అన్నీ. ఈవెన్ కెనాల్స్లో వచ్చే వాటర్ కూడా ఆ రివర్లో పెట్టాలని, ఆ కాలువలో పెట్టాలని. శారదా ఉంది, ఇంకొక వాగు ఉంది, ఆ వాగుల్లో వచ్చే వాటర్ కూడా అందులో పెట్టాలని. సో that cost effective మోడల్ని కన్సీవ్ చేస్తున్నాం.
ఇదంతా డిపిఆర్ అయిపోయింది సార్.
డిపిఆర్ తయారు చేస్తున్నాం. కాన్సెప్ట్ పేపర్ ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తున్నాం. తర్వాత మేము డిపిఆర్ కూడా తయారు చేస్తాం. ఒక 2-3 నెలల్లో నేను టెండర్స్ పిలుస్తాం.
సార్, 3 ఏళ్లలో ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఒక అమౌంట్ అంతా ఉండి తర్వాత ఎన్ని ఏళ్ళలో రిటర్న్స్ వస్తాయంటారు? అంటే మొత్తం ఆ కాస్ట్ 80,000 క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో మనకి రిటర్న్ వస్తుందంటారు ప్రొడ్యూస్ ద్వారా?
మీకు ఎకానమీ మల్టిప్లైర్ ఎఫెక్ట్లో సిఏజిఆర్ కింద వెళ్తుంది. మీరు ఆ డబ్బులు పే ఇప్పుడు కాస్ట్ మీకు ఒకసారి చూస్తే ఎవ్రీ 5 ఇయర్స్ డబుల్ అవుతుంది అనుకోండి, 40-50% పెరుగుతుంది. 10 ఇయర్స్ డబుల్ అవుతుంది. ఇది మళ్ళీ మనం కట్టలేము. రెండోది, ఇప్పుడు కట్టి 3 ఏళ్ళు అయిన తర్వాత మనకు రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనకు వేరే వాళ్ళు ఇలాంటి ప్రాజెక్ట్ కట్టడానికి కూడా అవకాశాలు లేవు. మనకు అవకాశం ఉందంటే only the reason very cost effective. రెండోది గోదావరిలో నీళ్లు ఉన్నాయి కాబట్టి.
అంటే 80,000 క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో రిటర్న్ వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఆ క్యాలిక్యులేషన్ ఎకనామిక్ యాక్టివిటీని బట్టి 15% గ్రోత్ వచ్చిందనుకోండి, నేను చూపించాను కదా మీకు $43,000 per capita income by 2047 20 ఇయర్స్లో, 23 ఇయర్స్లో $2.4 trillion US economy Andhra Pradesh, 2.4 trillion. ఇప్పుడు 2,500 నుంచి 3,000 డాలర్లు మన ఆదాయం. ఇది 14 టైమ్స్ పెంచాలి. This is where calculations.
Sir, Penna Godavari link government of India push చేస్తుంది కదా, అది వదిలేసినట్టే కదా సార్?
ఎక్కడ లేదు, అది ఊరికే పేరే,
అది మన వైబుల్ కూడా కాదు సార్.
అది వెబుల్ కాదు, అది వచ్చేది కాదు, నీళ్ళు వచ్చేది కూడా కాదు అది.
సార్, ఇప్పుడు inter basin transfer, water transfer చేస్తున్నాం కదా, అదర్ స్టేట్ నైబరింగ్ స్టేట్స్తో మనకి ఇబ్బందులు ఏం రావా?
ఇప్పుడు ఇంటర్ బేసిన్ అంటే విత్ ఇన్ the స్టేటే కదా, బేసిన్ ఉండొచ్చు, విత్ ఇన్ the state. సముద్రంలో పోయిన నీళ్ళు మనం తీసుకుంటున్నాం, వాళ్ళు ఏం తీసుకోవడం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ పైన తీసుకుంటున్నారు, లేకుంటే రేపు పైన కట్టుకుంటే కట్టుకుంటారు ఎవరిని శక్తి ఉంటే, అది వేరే విషయం. ఇప్పుడు మహారాష్ట్ర కట్టారు కృష్ణా పైన, మనం ఆపగలిగామా? ఆపలే కదా. కర్ణాటక కట్టారు, ఆపలేకపోయాం కదా. ఇవన్నీ ఉంటాయి. అల్టిమేట్గా water is water. How to harness water utmost efficiently for our community.
అన్నీ దాటి కిందకు వచ్చే.
అదే అందరూ అయిపోయిన తర్వాత మొన్నటి వరకు మనం వరదల్లో ఉన్నాం. ఇప్పుడు ఆ నీళ్లు వాళ్ళందరూ డబ్బులు వచ్చేంత కట్టేసుకుంటున్నారు. ఒకప్పుడు నిన్న కూడా సఫరర్స్ మనమే కదా. పైన నీళ్లు పడ్డాయి, వాళ్ళు ఆపరు. ఆపకపోతే నీళ్ళు ఎక్కడ వస్తాయి? ఇక్కడికే వస్తాయి. మనం ఇంకా కిందికి పంపడానికి సముద్రంలోకి పంపిస్తున్నాం. విజయవాడ, రాజమండ్రి ఈ ఏరియాలో next Andhra Pradesh sea, that is where.
Sir, ఇప్పుడు ఈ వాటరు సార్, ఇప్పుడు వాటరు లిఫ్ట్ చేస్తున్నాం. 4000 మెగావాట్లు మీరు పవర్ చూపించారు.
అవును,
4000 మెగావాట్లకి ఫర్ యానం ఎంత ఖర్చు వస్తుంది సార్? దాని మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది?
అవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తాం. దానికంటే కూడా 4000 మెగావాట్ల పవర్ మనం వాడి ఈ నీళ్లు తీసుకపోతే పంపుడ్ ఎనర్జీ కింద 5 టైమ్స్ 10 టైమ్స్ చేయొచ్చు. పంపుడ్ ఎనర్జీ వస్తే solar, wind, pumped energy is a combination green ఎనర్జీకి. రాయలసీమకు నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ మళ్ళీ కూడా పంపుడ్ ఎనర్జీ ద్వారా కిందికి పైకి సై ఇది చేస్తే రీసైక్లింగ్ అయితే పీక్ టైంలో ఎనర్జీ వస్తుంది. మీకు సోలార్ అంతా మార్నింగ్ ఎండ ఉంటే వస్తుంది, ఈవినింగ్ విండ్ వస్తుంది. విండ్ కూడా మనకు ఎక్కువ అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే గ్యాప్ వచ్చినప్పుడు పంప్డ్ ఎనర్జీ పెట్టుకుంటే మళ్ళీ పంప్డ్ ఎనర్జీ ద్వారా వస్తుంది. ఈ మూడు బ్యాలెన్స్ చేస్తే బ్యాటరీ కంటే కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుంది. ఇవన్నీ గ్రీన్ ఎనర్జీ. గ్రీన్ ఎనర్జీతో నెక్స్ట్ లెవెల్ నువ్వు గ్రీన్ హైడ్రోజన్ పోవచ్చు. ఈరోజు మేము క్లియర్ చేసిన ప్రాజెక్ట్ కూడా మీరు చూస్తే గ్రీన్ కో గ్రీన్ హైడ్రోజన్. అది ఒరిజినల్గా నాగార్జున ఫెర్టిలైజర్స్ని ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ చేసి గ్రీన్ ఎనర్జీ పోతున్నారు. అదే మరి స్పెక్ట్రమ్ ఒక యూనిట్ ఉంటే దాన్ని కూడా తీసుకొని దాంట్లో కూడా వెళ్తున్నారు. This is the future. ఇప్పుడు అందుకే విశాఖపట్నంలో ఎన్టీపీసీ అండ్ జెన్కో 1,50,000 కోట్లతో గ్రీన్ హైడ్రోజన్కి వెళ్తున్నాం. అది కూడా మళ్ళీ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ మీకంతా solar, wind, pumped energy. Now ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అవుతున్నారు. వన్స్ గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అయినప్పుడు ఇండస్ట్రీస్ కూడా ఆ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు not only కార్లు, ఈవీ వెహికల్సే కాకుండా even flights, boats, everything green ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. లేకపోతే యూరోప్ అంతా కూడా ఎక్కువ పెనాల్టీస్ వేయడం, లేకుంటే డ్యూటీస్ పెంచేయడం అనేది చేసేస్తున్నారు ఆ ప్యారిస్ కమిట్మెంట్ ప్రకారం. So this is a bigger subject. మీరు కూడా అప్పుడప్పుడు మీతో మాట్లాడితే తప్ప, లేకుంటే మీరు ఏదో ఓ సరే ఏదంటే అది రాసుకుంటూ ఉంటూ కూర్చుంటే కాకుండా బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలి.